హాయ్ అండి అందరికీ, welcome back to Rama Vlogs. దోశలు హోటల్లో లాగా ఎర్రగా క్రిస్పీగా రావాలంటే ఇలా ఒకసారి దోశ బ్యాటరీని ఇలా తయారు చేయండి, సూపర్గా ఉంటాయండి దోశలు. మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ఇలా ఒకసారి దోశలు వేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, ప్రిపేర్ చేసుకుందాం. నేను ఈ కప్పుతో 3 కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ కొలతైనా పెట్టుకోవచ్చండి. 1 కప్పు మినపప్పు వేస్తున్నాను. మీరు నల్ల మినపప్పు ఉంటే నల్ల మినపప్పు అయినా వేసుకోవచ్చు. 3/4 కప్పు శనగబ్యాళ్ళు వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఇవే కొలతలతో తీసుకోండి, దోశలు హోటల్ స్టైల్ లాగా క్రిస్పీగా వస్తాయండి. రేషన్ బియ్యం కాబట్టి ఇలా కలుపుతూ 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసేయండి. మంచి వాటర్ పోసి 6 అవర్స్ పూర్తిగా నానబెట్టేసి పక్కన పెట్టేసేయండి. 6 అవర్స్ తర్వాత చూడండి పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. నేను అదే కప్పుతో హాఫ్ కప్పు అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగి వేస్తున్నానండి. చూడండి, అంతా ఒకసారి పూర్తిగా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కొంచెంగా తీసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఇలా చూడండి మెత్తగా మిక్సీ పట్టాను. ఒక గిన్నె తీసుకుని అందులో వేసుకొని పూర్తిగా ఇలాగే రైస్ మొత్తం మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదే క్వాంటిటీ తీసుకోండి. చలికాలమైన మార్నింగ్ కల్లా పిండి చాలా ఫ్లఫీగా వస్తుందండి. చూడండి, మార్నింగ్ కల్లా మూత తీసి చూశాను, పిండి బాగా పులిసిందండి. మార్నింగ్ కల్లా ఫ్లఫీగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతా ఒకసారి పూర్తిగా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. 1 టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేస్తున్నాను. అంతా ఒకసారి పూర్తిగా కలిపేసుకొని మనకు సరిపడా గిన్నెలోకి తీసేసుకొని దోశ వేసేసుకుందాం. చూడండి, ఇలా రౌండ్గా దోశ వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేయండి. మీకు కావాలంటే దోశ మీద ఎగ్ దోశ అయినా వేసుకోవచ్చండి, మసాలా దోశ కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి దోశ వేస్తున్నాను. చాలా క్రిస్పీగా వస్తుందండి. చూడండి, ఆయిల్ వేసేసాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో, అచ్చం హోటల్ స్టైల్లో లాగే ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలో టమోటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, టమాటా చట్నీతో సూపర్గా ఉంది, పల్లీ చట్నీతో కూడా ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.